నమస్తే అండి, we are from Mukunda Jewellers. ఈరోజు మనం నెక్లెసెస్ లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో వస్తుంది. యాంటిక్ కలెక్షన్, కంప్లీట్ అమ్మవారు వస్తుంది. బీడ్స్ వచ్చేసరికి మనకి రూబీలో పంప్కిన్ బీడ్స్, అక్కడక్కడ పర్ల్స్ వచ్చింది. పోటాస్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది. వితౌట్ బ్యాక్ చైన్తో మనకి వెయిట్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి వితౌట్ అమ్మవారు కలెక్షన్ అనమాట. పీకాక్స్ టైప్ వస్తుంది కలెక్షన్ అంతా. Without beads, only gold gold beads combination వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంటి కలెక్షన్. కంటి వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో వస్తుంది. పెండెంట్ వచ్చేసరికి మనకి అమ్మవారి కాంబినేషన్లో కిందంతా మనకి emeralds and pearl beads combination వచ్చింది. పెండెంట్ వరకు మనకి కం ruby emeralds and C Z combination వచ్చింది. పైనంతా మనకి ప్లెయిన్ వస్తుంది. Twenty eight grams with back chain వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా అమ్మవారు వస్తుంది. లేయర్ మొత్తం ఇక్కడ స్టోన్లో ఫ్లవర్స్ వస్తుంది సైడ్. పెండెంట్లో కూడా మనకి అమ్మవారు వచ్చేసి మొత్తం గోల్డ్ బాల్ కాంబినేషన్ వస్తుంది. వెయిట్ వచ్చేసరికి విత్ బ్యాక్ చైన్తో మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ వస్తుంది. ఇది కూడా మనకి యాంటిక్ టెంపుల్ పాలిషింగ్లో వస్తుంది. కంప్లీట్ డై వర్క్ మనకి అమ్మవారు వస్తుంది. మిడిల్ పార్ట్ సైడ్స్ అంతా మనకి పీకాక్ వర్క్ వస్తుంది. Without beads and stone combination, only పోటాస్తో మాత్రం వస్తుంది. వెయిట్ వచ్చేసరికి twenty nine grams with back chain వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వితౌట్ పెండెంట్ స్టైల్ ఆల్టర్నేట్గా ఫ్లవర్ స్టోన్ వర్క్ ఫ్లవర్స్తో వస్తుంది. ఆల్టర్నేట్గా స్టోన్ వర్క్తో బొట్టుమాల వర్క్, పైనంతా మనకి అమ్మవారు వస్తుంది. ఇక్కడంతా మనకి లోటస్తో సింపుల్ డిజైన్ వచ్చింది. విత్ బ్యాక్ చైన్తో ఫార్టీ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంక్లూడింగ్ పెండెంట్ టైప్ వస్తుంది అనమాట నెక్లెస్. అమ్మవారు పెండెంట్లో వస్తుంది. సైడ్స్ అంతా మనకి అమ్మవారు వస్తుంది. ఇక్కడ peacocks, pearls and emerald beads combination వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో ఫిఫ్టీ వన్ గ్రామ్స్ వస్తుంది. డీప్ నక్షి కాంబినేషన్ వస్తుంది. డీప్ యాంటిక్లో వస్తుంది. మనకి కంప్లీట్ అమ్మవారు, సైడ్స్ అంతా మీకు పీకాక్స్ వస్తుంది. సింపుల్ డిజైన్ వర్క్, పీకాక్స్ వస్తుంది. పైన అమ్మవారు వస్తుంది. వెయిట్ వచ్చేసరికి thirty five grams with back chain. Next collection వచ్చేసరికి కంప్లీట్ అమ్మవారు కలెక్షన్. బీడ్స్ అంతా pearls and emerald beads combination with potas. పైన అంతా మనకి స్టిఫ్ పర్ల్స్ వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో పాటు మనకి థర్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి పచ్చి వర్క్, కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. కిందంతా మనకి బుట్టపూస టైప్ వస్తుంది కాంబినేషన్, ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్తో వస్తుంది. మనకి నామాలు వస్తుంది, వెంకటేశ్వర స్వామి నామాలు పెండెంట్లో డిఫరెంట్గా. పైనంతా మనకి స్టోన్ పచ్చి వర్క్ టైప్ వస్తుంది. డిఫరెంట్ కలెక్షన్ మనకి ఇది. వెయిట్ వచ్చేసరికి forty four grams with back chain వస్తుంది. నెక్స్ట్ మనకి ఫ్లాట్గా పచ్చి వర్క్ వస్తుంది. పెండెంట్ కూడా డిఫరెంట్గా వచ్చింది మనకి, పీకాక్స్తో మనకి స్టోన్ వర్క్ వచ్చింది. విత్ బ్యాక్ చైన్తో ఫార్టీ నైన్ గ్రామ్స్ వస్తుంది. లాస్ట్ వచ్చేసరికి మనకి పెండెంట్లో రామ్ పరివార్ వచ్చారు. త్రీ డీ వర్క్ ఎంబోజింగ్గా వచ్చింది పెండెంట్. మనకి పైన వచ్చేసరికి కంప్లీట్ అమ్మవారు వచ్చింది. కిందంతా మనకి ఫ్లవర్ షేప్ వచ్చింది డిఫరెంట్గా, మొత్తం ఎమరాల్డ్స్ అనమాట, విత్ పర్ల్ బీడ్స్ కాంబినేషన్తో వచ్చింది. వెయిట్ వచ్చేసరికి fifty six grams with back chain వస్తుంది. ఈ నెక్లెస్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా పెండెంట్ అమ్మవారు, ఆల్టర్నేట్గా అమ్మవారు ప్లస్ పీకాక్స్ వస్తుంది. Emeralds and pearls beads combination hang అవుతూ వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి యాంటిక్లోనే ఎమరాల్డ్స్ అక్కడక్కడ వచ్చి వితౌట్ అమ్మవారు పెండెంట్లో, సైడ్స్ వచ్చేసరికి అక్కడక్కడ అమ్మవారు వచ్చింది. విత్ బ్యాక్ చైన్తో మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్ వస్తుంది.